Hello common man voice, మీ నందం. ఇది కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి ఇల్లు. వందల మంది చేరుకోనున్నారు. ఈ సందర్భంగానే CPM బృందం ఎమ్మెల్యేని కలిసింది. ఆ వివరాలు మనకు తెలియజేస్తున్నారు. ఈరోజు CPM బృందం ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారిని కలిశారు. ఇక్కడ ఈ నియోజకవర్గం సమస్యలన్నింటినీ కూడా ఆయనతో వివరించడం జరిగింది. ఆయన కనీసం ఒక నెల రోజుల తర్వాత అయినా కానీ సమస్యలు పరిష్కరించడానికి ఆలోచించడానికి టైం పడుతుందని చెప్పుకొచ్చారు. ఆ విషయాలు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లయ్య గారు మనతో ఉన్నారు, మాట్లాడతారు.
మిత్రులారా, శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా సుధీర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఫస్ట్ టైం 4 మండలాల సిపిఎం పార్టీ నాయకత్వం వచ్చి కలవడం జరిగింది. అదేవిధంగా రాతపూర్వకంగా కొన్ని సమస్యల్ని వారికి ఇచ్చి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి వాటిని పరిష్కరించాలి, ప్రజల అవసరాల కోసం ఈరోజు మీరు పనిచేస్తామని గెలిచారు, ప్రజలు కూడా మీ పట్ల చాలా నమ్మకంతో మంచి మెజార్టీతో గెలిపించారు. కాబట్టి వాటిని ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేమందరం కూడా కోరడం జరిగింది. వారు చాలా సంతోషంగా మీ సూచనలు సలహాలు మాకు ఎప్పుడు ఉండాలని, అదేవిధంగా చెప్పిన వాటన్నిటిని పైన కూడా ఒక నెల లోపల అన్ని సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ముఖ్యంగా ఈరోజు శ్రీకాళహస్తిలో అనేక రకాల భూ ఆక్రమణలు, కబ్జాలు, ఎలిమెంటరీ స్కూల్ స్థలాలు, పార్క్ స్థలాలు, అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు కబ్జాలకు గురై ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రభుత్వం ఆక్రమించుకొని బోర్డులు పెట్టి ఫెన్సింగ్లు వేయాలని చెప్పి కోరాము. అదేవిధంగా రాజీవ్ నగర్లో ఎలిమెంటరీ స్కూలు, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాన్ని వెంటనే పెట్టాలని చెప్పి కోరాము. రేణిగుంటలో దాదాపు 1000 మందికి పట్టాలు ఇచ్చున్నారు, స్థలాలు చూపాలని చెప్పి కోరాము. ల్యాంకో అదేవిధంగా చిందేపల్లి ఏరియాలో ఆక్రమణలు గురవుతున్నాయి, ఆ చిందేపల్లి రోడ్డు సమస్య పరిష్కరించాలని చెప్పి కోరాము. అదేవిధంగా ఫారెస్ట్ భూముల సమస్య ప్రజలు అనేక సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఏర్పేడు, పల్లాం ఏరియాలో ఉన్నటువంటి పలు గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల సమస్యలు కూడా విచారించి పరిష్కరించాలని చెప్పి కోరాము. అదేవిధంగా అనేక రకాల సమస్యలు ఈరోజు ప్రజల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. నియోజకవర్గంలో ఒక పథకం ప్రకారము ఇవన్నీ కూడా పరిష్కరిస్తామని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు, అదేవిధంగా రేణిగుంట మండల కార్యదర్శి మనతో హరినాథ్ గారు ఉన్నారు. ఆయన కూడా కొన్ని విషయాలు, కొన్ని అర్జీ ఇచ్చారు. ఆ విషయాల మీద ఆయన మాట్లాడతారు.
ఈరోజు మన బొజ్జల సుధీర్ రెడ్డి అన్న ఇంటి వద్ద వచ్చి రేణిగుంటలో ఉన్న సమస్యల్ని కూడా మనం వినతి పత్రం లాగా ఇచ్చి విషయాలు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది మన తారక రామనగర్ అంటే కరకంబాడి హై స్కూల్కి సంబంధించిన గ్రౌండ్ కొంతమంది కబ్జా చేసి దాంట్లో నిర్మాణాలు చేస్తున్నారని చెప్పి ఆ విషయాన్ని చెప్పాము. వెంటనే ఆయన నోట్ చేసుకొని దాన్ని అక్కడ ఎటువంటి వర్కులు జరగకూడదు, హై స్కూల్కి సంబంధించిన ప్రభుత్వ స్థలాన్ని గ్రౌండ్ని కాపాడాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇంకా రెండో విషయం ఏంటంటే రేణిగుంటలో టౌన్లో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ సమస్యను కూడా చెప్పాము. రోజుకి దాదాపు 10 రోజులు పడుతుంది నీళ్ళు రావడానికి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా అధికారులతో అంతా కూడా మాట్లాడుతున్నాము, ట్యాంకర్లు పెట్టిస్తున్నాము.
స్థానిక అధికారులకు మీరు చెప్పారా? స్థానిక అధికారులకు చెప్పారు మీరు.
మొన్న గ్రామ సభలో కూడా పెద్ద ఎత్తున రచ్చ చేయడం జరిగింది. సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. అక్కడ ఉండే స్థానికులందరూ కూడా ట్యాంకర్లు తోలుకొని దాదాపు 600 రూపాయలు ట్యాంకర్లు డబ్బు ఖర్చు పెట్టి తోలుకుంటున్న పరిస్థితి ఉంది. అందుకోసం నీటి సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతే ఆయన వెంటనే అధికారులతో మాట్లాడి నేను ఈ సమస్యను కూడా పరిష్కారం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
సత్య సత్య
ఇంకా రేణిగుంట కరకంబాడి ఎర్రగుట్ట పోరాటం సంబంధించి కూడా ఆ స్థలాన్ని కూడా కాపాడాలని కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చాం. ఆయన కూడా దాన్ని కూడా పరిశీలన చేసి చేస్తామని చెప్పారు. ఇది కంప్లీట్.
ఇప్పుడు మనతో కరకంబాడి కార్యదర్శి సత్యశ్రీ గారు కూడా ఉన్నారు. సత్యశ్రీ గారు ఎమ్మెల్యే గారితో కొన్ని విషయాలు మాట్లాడినారు. ఆ విషయాలు మనతో మాట్లాడారు.
ఈరోజు ఎమ్మెల్యే గారిని కలిసాము. కరకంబాడి పంచాయతీకి సంబంధించి తారక రామనగర్లో ఇల్లు లేని పేదలంతా కూడా ఎర్రగుట్లో గుడిసెలు వేశారు.
ఫారెస్ట్ భూముల విషయం చెప్పు.
దానికి సంబంధించి మాట్లాడితే ఎమ్మెల్యే గారు, నేను ఇప్పుడే వచ్చాను, దాని గురించి నాకు ఇంకా పూర్తి వివరాలు తెలియదు, తెలుసుకొని చేస్తామన్నారు.
ఫారెస్ట్ భూముల విషయం చెప్పు కదా.
అదేవిధంగా హై స్కూల్ గ్రౌండ్ అక్కడ వైసీపీ వాళ్ళు కొంతమంది ఆక్రమించి ఇల్లు కట్టేశారు. దాన్ని అంతా కూడా చెప్పాము ఆ విషయము. దాన్ని మేము వెంటనే మేము పరిష్కరిస్తాము. దాన్ని ఏమన్నా ఇండ్లు కట్టున్నా కూడా మేము తొలగిస్తామని హామీ ఇచ్చారు.
రంగయ్య గారు ఏర్పేడు మండలం కార్యదర్శి.
జగనన్న కాలనీలో దాదాపు 1 ఎకరా 20 సెంట్లు ప్లాట్లు వేసి కార్యకర్తలకు అని చెప్పుకొని అవి అమ్మదాలు చేయడం జరిగింది. దాని గురించి కూడా ఎవరు ఇచ్చినాము, అవి మేము వచ్చిన కొద్ది కాలమే కాబట్టి నేను ఖచ్చితంగా అన్ని నెరవేరుస్తానని హామీ ఇచ్చాను.
ఈరోజు కాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారిని సొంత ఊర్లో కలిసాము. ఆయన మనం ఏర్పడి మండలానికి సంబంధించి గతంలో ఫారెస్ట్ సాగు చేస్తున్నటువంటి వారిపైన ఈ ఫారెస్ట్ అధికారులు కేసులు పెడుతున్నారు. కాబట్టి ఫారెస్ట్ అధికారులపైన రెవెన్యూ ఫారెస్ట్ జాయింట్ సర్వే చేసి ఫారెస్ట్ అధికారులపైన కేసులు చేసి గ్రామాల్లో సాగు భూమి కోసం అదే ఇళ్ల స్థలాల కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాల్లో సాగు భూములు ఇప్పించాలని చెప్పి మేము కోరడం జరిగింది. దానికి సానుకూలంగా మేము స్పందించారు. అదేవిధంగా ఈసీఎల్ కంపెనీ వాళ్ళు మన చిందేపల్లి రెవెన్యూకి సంబంధించి కాలువ పరంపోకులో రోడ్డు వేసుకుంటూ పోతారు. ఆ విషయం కూడా చెప్పాము. ఆ విషయాన్ని గురించి కూడా నోట్ చేసుకోవడం జరిగింది.